Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలను మనం చూచినట్లయితే, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపగా పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరుచు దృష్టాంతములనే వినియోగించి తిని. అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా విశ్వాసాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే మన యొక్క విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకోకూడదు. పౌలు తన బోధలు జ్ఞానయుక్తమైన ఒప్పించే మాటలతో కాదు, ఆత్మ మరియు శక్తి యొక్క ప్రదర్శనతో ఆయన బోధిస్తూ వచ్చారు. దీని అర్థం ఏంటి అంటే, పౌలు సువార్తను ప్రకటించేటప్పుడు మానవ జ్ఞానం లేదా వాక్చాతుర్యంతో కూడిన ప్రసంగంపై ఆధారపడకుండా ఉద్దేశపూర్వకంగా తప్పించుకున్నాడు. మరియు పరిశుద్ధాత్మ పని ద్వారా దేవుని శక్తిని ప్రదర్శించడంపై దృష్టి పెట్టాడు. కొరింథీయులు విశ్వాసము తన సొంత ఒప్పించే సామర్థ్యాలపై కాదు, కానీ దేవుని శక్తిపై ఆధారపడి ఉండాలని వారి యొక్క విశ్వాసాన్ని ఆ విధంగా వారిని బలపరుస్తూ వచ్చి ఉన్నారు. మానవ జ్ఞానంపై ఆధారపడటానికి బదులుగా పౌలు తన సందేశాన్ని శక్తివంతం చేయడానికి మరియు సంకేతాలు, అద్భుతాలు మరియు మారిన జీవితాలతో దేవుని శక్తిని వ్యక్తపరచడానికి పరిశుద్ధాత్మపై ఆయన ఆధారపడి ఉన్నాడు. అంటే పౌలు గారు కొరింథీయుల యొక్క విశ్వాసం తన సొంత ఒప్పించే సామర్థ్యాలలో లేదా తెలివైన వాదనల్లో కాదు, దేవుని వాస్తవికత మరియు శక్తిలో పాతుకుపోవాలని కోరుకున్నాడు. వారు దేవుని శక్తిని చూసి అనుభవించాలి అనే ఆయన కోరుకున్నాడు. సో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో దేవుని శక్తి మీద వారు ఆధారపడాలి. వారి విశ్వాసము స్థిరంగా ఉండాలి. తీయని మాటలతో కాదు. అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, జ్ఞానయుక్తమైన తీయని మాటలను నేను ఉపయోగించలేదు, పరిశుద్ధాత్మయు దేవుని శక్తిని కనుపరిచే దృష్టాంతములనే నేను వినియోగించాను అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నారు. కాబట్టి విశ్వాసము మనుషుల జ్ఞానం మీద ఆధారపడక దేవుని శక్తిని కనుపరిచే దేవుని యొక్క జ్ఞానాన్ని, పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనుపరిచే జ్ఞానముతో, విశ్వాసముతో వారు అభివృద్ధి పొందినట్లుగా అపోస్తలుడైన పౌలు కొరింథీలను కోరుతూ ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా మన విశ్వాసం స్థిరంగా ఉండాలి, దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. పరిశుద్ధాత్మతో మన యొక్క ఆయన యొక్క కార్యాలు విశ్వసించే విధంగా మన విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన్న మా యొక్క విశ్వాసాన్ని స్థిరమైనదిగా, బలమైనదిగా, దేవుని యొక్క మీ శక్తి మీద మేము ఆధారపడే విశ్వాసాన్ని మేము కలిగి ఉండునట్లుగా నాయనా నీ కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి. మీ దీవెన మాకు దయచేయండి. కొరింథీయుల యొక్క విశ్వాసము ఎంతో బలమైనది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని శక్తి మీద ఆధారపడి ఉన్నట్లుగా మా జీవితాల్లో కూడా అట్టి విశ్వాసాన్ని మీరు మాకు అనుగ్రహించి నీ కృపతో మమ్మల్ని నింపి నీకు ఇష్టమైన సాధనాలుగా మలుచుకొనుమని, నిత్యముగా ఉండు నీ బాహువులు ప్రభువా మా చుట్టూ మీరు ఉంచుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నమ్మదగిన సహాయకుడుగా నాయన మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మా విశ్వాసాన్ని మీరు బలపరుస్తూ ఉన్నారు నాయన. మా విశ్వాసంలో ప్రభువా నాయన మేము మానవ జ్ఞానంపై మేము ఆధారపడక మీ శక్తిని, మీ ప్రభావమును మేము చూచున్నట్లుగా, మీరు చేసే కార్యాలను మేము చూచి మా జీవితాలలో మీ శక్తిని మేము వ్యక్తపరచడానికి పరిశుద్ధాత్మ మీద మేము ఆధారపడడానికి మీ కృపతో మమ్మల్ని నింపుతూ ఉన్నందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు మీ కుటుంబములకు కలుగునుగాక. మీ యొక్క విశ్వాసము బలమైనదిగా దేవుని శక్తియు పరిశుద్ధాత్మ ద్వారా మీ యొక్క విశ్వాసాన్ని మీరు వృద్ధి చేసుకోవాలని కోరుతూ మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.